ఫోటోలో వాటర్ కాదా కాలేజీ విశ్వోదయం బావా.
మన ప్యాటర్న్ మారిపోతుంది బావా. తెలుసు. శుభరేఖ తిరిగా స్టార్ట్ చేద్దాం. పాద ప్రక్షాళన స్టార్ట్ చేద్దాం. కాళ్ళు కడుక్కుని వేస్తారు అప్పుడు. తదహ వరస్య పాద ప్రక్షాళనం కరిష్యే. పీటల మీద కూర్చున్న దంపతులు ఆడవారి గ్లాస్ ఇవ్వండి. గ్లాస్ ఎడం చేత్తో పట్టుకొని ఆకు పైన బోర్లించి చక్కగా అల్లుడు కాళ్ళు కడుగుతున్నట్టుగా భావించి ఒక్కొక్క జంట దగ్గరికి వస్తారు.
కానీ ఆ గ్లాస్
మగవారు కాళ్ళు కడుగుతూ ఉండండి, ఆడవారు పైనుంచి నీళ్లు పోస్తూ ఉండండి.
నీళ్ళు
ముందు ఎవరు కడగాలండి చెప్తారా? ఒక జంట ఒకరి తర్వాత మీరు చెప్పండి.
చెప్పండి ఏమండి? మీరు అవతల ఎవరు గ్లాస్ ముగ్గురు
ఆ గ్లాస్ అటు ఇచ్చేయండి. గ్లాసు మీద ఆకు వేసుకోండి, ఆకు మూత వేసుకోండి. ఎడం చేతి అలా గ్లాసు పట్టుకొని కుడి చేతి పైనుంచి అలా పట్టుకోండి.
అన్న ఒక్కసారి
అది ఒక్కొక్క జంట దగ్గర ముందు పెట్టుకోండి, ఆ దగ్గర పెట్టుకోండి,
ఒక్కసారి అందరూ కూడా వినండి.
మీ దగ్గర పెట్టుకోండి ఆ బేసిన.
అయ్యా సాంబశివరావు గారు, అల్లుడు గారి పాదాలు ఎవరు కడుగుతారు?
ఇంకా రెండు సార్లు కడగాల్సింది.
ఒకసారి అమ్మ అందరూ వినండి. మా ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు స్వామివారికి పాద ప్రక్షాళన జరుగుతుంది. అందరూ కూడా వినండి అమ్మా. మీరు ఒక గంట సేపు, ఏ బుజ్జి నానా ఎవరు మాట్లాడకండి, ఫోన్లు కూడా ఆగండి అమ్మా. ఒక గంట శివపార్వతుల కళ్యాణం ఎక్కడో జరుగుతూ ఉంటుంది, మనం చూస్తాం కదా. మీరందరూ ఓపికగా చక్కగా మీకోసమే చేసేది, లోక రక్షణార్థం కోసం, లోకం అంతా కూడా బాగుండాలని శివపార్వతుల కళ్యాణం చేస్తున్నాం. మీరు ఇక్కడికి వచ్చినా కూడా సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ, సీరియల్స్ గురించి మాట్లాడుకుంటూ ఆడుకుంటూ ఉంటే ఎట్లా? ఒక గంట సేపే కళ్యాణం చేయాల్సిన మూడు గంటలు మీకోసం ఒక గంట చేస్తున్నాం.
సన్నంగా నీళ్లు పోయిందమ్మా. మగవారు రెండు కాదాలు కడగండి.
ఓం రెండు కాళ్ళు కడిగండి.
ఓం అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం
స్వప్నం దురజితం తద్విషద్యోర్షామ్యహో
ప్రతి ఒక్కటి మనం
అనుహోదం పరిహోదకం శకునేర్యత శాకునో
జగస్య సుతమక్ష్మయా తద్విషద్యోర్షామ్యహో
ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తుతే
స్వస్తి తే వనస్పతే స్వస్తి మే వనస్పతే
నమస్తే గుస్తదే రుద్రాయ నమో రుద్రాయ జగుస్తదే
నమస్తే అస్తు మామా హిభూతి జగదిరసివక్షో నమస్తే అస్తు మామా హిభూతి
ఉద్గాదేవ సగునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకుంశసి.
స్వస్తిరస్య గుణే అస్తు ప్రదరస్తమనా భవ.
పూర్వం దక్షిణపాదం తతో వామపాదం ప్రక్షాళయేత్ వరపాద వినిర్ముక్తం తోయం శిరసిధారయ. మీ ఇద్దరు ఆ నీళ్లు చల్లుకొని పక్క జంటకి ఇచ్చేయండి.
అయ్యా మీరు తీసుకోండి.
అది ఓం అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం
స్వప్నం దురజితం తద్విషద్యోర్షామ్యహో
అనుహోదం పరిహోదగుణం శకునేర్యదశా గుణం
జగస్య సుతమక్షయా తద్విషద్యోర్షామ్యహో
ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తుతే
స్వస్తి తే వనస్పతే స్వస్తి మే వనస్పతే
నమస్తే గుస్తదే రుద్రాయ నమో రుద్రాయ సగస్తదే.
నమస్తే అస్తు మామా హిగోసే సిగధిరసివక్షో నమస్తే అస్తు మామా హిగోసే
వేణుగారు మంత్రం అయ్యేదాకా నిదానంగా కడుగుతూ ఉండాలి. అలా చేపెట్టండి.
అదే విధంగా
పూర్వం దక్షిణ పాదం తతో వామపాదం ప్రక్షాళయేతు. ఆ మీ ఇద్దరు చల్లుకొని పక్క వాళ్ళకి,
మీ ఇద్దరు మీరు చల్లుకున్నారా నీళ్ళు?
పక్క వాళ్ళకి మీరు పోయండి. ఓం అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురిదినం తత్విషభ్యో దిశామ్యహం అనుహూతం పరిగూతం శకునేర్యదశా గుణో శ్రుతస్నమస్మఖ్యా తద్విషభ్యో దిశాం.
జగస్య సుతమక్షయా తద్విషద్యోర్షామ్యహో.